ఒకరు మన ఛానల్కి ఒక కామెంట్ పెట్టారు, క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిన తర్వాత దళితులు ఎందుకు కులం పెట్టుకుంటున్నారు అని ఒకరు కామెంట్ చేశారు. చాలా జాగ్రత్తగా వినాలి అందరూ కూడా ఈ విషయాన్ని. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. దళితులు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయిన తర్వాత వాళ్ళకి బీసీసీ సర్టిఫికేట్ ఇస్తున్నారు. దాంట్లో కూడాను ఎస్సీ కన్వర్టెడ్ అని పడుతుంది, లేదా BCC Indian Christian Mala, BCC Indian Christian Madiga అని మళ్ళీ ప్రభుత్వం నుంచే కులం అనేది వస్తుంది. ఇక్కడ కులం వద్దనుకొని వెళితే మళ్ళీ సర్టిఫికేట్లో కూడా కులం అంట కడుతున్నారు కదా. అప్పుడు మీరు క్వశ్చన్ చేయాల్సింది ఎవరిని? ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. మళ్ళీ వీళ్ళకి కులం అనేది ఎందుకు ఇస్తున్నారు అని మీరు ఎవరిని క్వశ్చన్ చేయాలండి? దళితుల్ని కాదు మీరు క్వశ్చన్ చేయాల్సిందే, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. మరొక కామెంట్ పెట్టారు, రెడ్లు, కమ్మలు, చౌదరులు లక్షల మంది కోట్ల మంది క్రిస్టియానిటీకి కన్వర్ట్ అయ్యారు కదా, మరి వాళ్ళ సర్టిఫికేట్లు ఎందుకు రద్దు అవ్వవు, వాళ్ళ కులం ఎందుకు పోవట్లేదు? కేవలం దళితులు మారితేనే వాళ్ళకి కులం అనేది పోతుంది, సర్టిఫికేట్ అనేది పోతుంది, రిజర్వేషన్లు పోతాయి అని 100 రిస్ట్రిక్షన్స్ దళితులకి పెడితే మరి కోట్ల మంది మన భారతదేశంలో క్రిస్టియానిటీలో ఉన్నారు అగ్రకులస్తులు, రెడ్లు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, మార్వాడీలు ఉన్నారు. క్రిస్టియానిటీలోకి వెళ్ళిన మరి వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు అవ్వదు, వాళ్ళకి ఎందుకు కులం పోవట్లేదు అని ఒక కామెంట్. ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు మతం మారితే క్యాస్ట్ సర్టిఫికేట్ రద్దు అవటం, కులం పోవటం, రిజర్వేషన్లు పోవటం, మళ్ళీ మీరు వెళ్ళి ఇది రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి సర్టిఫికేట్లు తీసుకోవాలి, ఇన్ని రిస్ట్రిక్షన్స్ ఏంటండి అంటూ ఒకళ్ళ కామెంట్. ఇప్పుడు అమెరికా పోతామండి, గ్రీన్ కార్డు ఇస్తామా, గ్రీన్ కార్డు ఉంటుంది అమెరికాలో, గ్రీన్ కార్డు కావాలంటే మీరు క్రిస్టియన్ మతంలోనికి వస్తేనే గ్రీన్ కార్డు ఇస్తామని అమెరికా వాళ్ళు ఎక్కడైనా చెప్తున్నారండి? అమెరికా పోతే గ్రీన్ కార్డు ఇస్తాము, మీరు క్రిస్టియన్స్గా మారితేనే గ్రీన్ కార్డు ఇస్తామని ఎప్పుడైనా అమెరికా వాళ్ళు చెప్పారా అంటూ ఒకళ్ళ కామెంట్. నిజమే కదా. ఇప్పుడు మతం మారితే మీకు కులం పోతుంది, మతం మారితే మీకు సర్టిఫికేట్లు అన్నీ క్యాన్సిల్ అవుతాయి అనేది ఇది ఒక విధంగా భయపెట్టినట్టే కదా మరి అంటూ ఇది నా వర్షన్ కదా. కింద కామెంట్లు చదువుతున్నాం కదా, కింద కామెంట్లు చదువుతూ ఉంటాం కదా, ఆ కామెంట్లు ఒక్కొక్కళ్ళు పెడతా ఉంటారనమాట. అన్న మా మతం మారితే ఇన్ని ఇన్ని వదులుకోవాలా, మరి రెడ్లు కమ్మల చౌదరులకి మతం మారిన వాళ్ళకి మరి ఇవెందుకు వర్తించవు అని కింద కామెంట్లు చూడండి ఒకసారి.